అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఎట్లున్నారా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పొద్దుగాలనే వాట్సాప్లో ఒక దోస్తు మెసేజ్ పంపింది, నిజంగా జరిగిన ముచ్చటనేనట. ఒక ఆయన వచ్చి అలా దోస్తుని అడిగిండట, అరే ఇప్పుడు వరదలు వచ్చి ఇండ్లన్నీ కూలిపోయినాయి కదారా, మరి సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నా ఇండ్లు కట్టిస్తాడా అని అడిగిండట. నీ బొందా, ఆ సీఎంఏ ముప్పై నలభై ఏండ్ల కింద కట్టుకున్న ఇండ్లను కూడా కూలగొట్టిస్తుండు, ఇంకా ఇండ్లు కట్టిస్తాడని ఎట్లా అనుకుంటున్నావురా అని తిట్టిండట. పబ్లిక్ కూడా గట్లా అనుకుంటుర్రంటే సర్కారు ఏ తీర్ల ప్రజల నమ్మకం సూరగొన్నదో చూడుండ్రి. అందుకే hydra భయంతో రిజిస్ట్రేషన్ శాఖ ఆమ్దాని కూడా తగ్గిపోయిందట మొత్తం. మీ చెరువుల ఉప్పుందా అని తలుపులు వలగొట్టుకొని అదేదో పేసు యాడ్లు వచ్చినట్టు మీ ఇండ్లు చెరువు ఎఫ్టీఎల్ ఉందని hydra వాళ్ళు బుల్డోజర్లు పట్టుకొని ఇండ్లు కూలగొడుతాండ్రు. మాకు తెలియదు, అన్ని పర్మిషన్లు తీసుకొనే కట్టినామంటే మాకు కూడా అవన్నీ తెలియదని ఇండ్లను నాశనం చేస్తుండ్రు. మరి పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని ఇడిచిపెట్టి రూపాయి రూపాయి కూడా పెట్టి కొనుక్కున్న మా సొంటోళ్ళ మీద పడితే ఏం ఫాయిదా అంటే సర్కారోళ్ళ తాన సమాధానం లేదు. ఈ దెబ్బతోటి హైదరాబాద్లో రిజిస్ట్రేషన్ల శాఖకు ఆమ్దాని తగ్గిపోయింది. ఇండ్లు కొందామనుకునేటోళ్ళు కూడా జంకుతాండ్రు, ఫ్లాట్లు కొందామని అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు కూడా వెనకడిగేసే పరిస్థితి ఉందట. అటు real estate దందా ఏడు కాడ చల్లబడ్డది. రిజిస్ట్రేషన్లు తగ్గిపోయి సర్కారుకు ఆమ్దాని కూడా తగ్గిందట. పోయిన నెలలతోటి పోలిస్తే ఇప్పుడు మూడు వందల ఇరవై కోట్ల ఆమ్దాని రాకుండా పోయిందట. Hydra భయంతోటే జనాలు జంకుతుండ్రని అంటుర్రు అంతా. జూలైలో యాభై ఎనిమిది వేల రిజిస్ట్రేషన్లు అయితే ఆగస్టులో నలభై ఒకటి వేల రెండు వందల రిజిస్ట్రేషన్లే అయినాయి. జూలైలో రిజిస్ట్రేషన్ల నుంచి పదకొండు వందల ఐదు కోట్ల ఆమ్దాని వస్తే ఆగస్టులో మూడు వందల ఇరవై కోట్లు తగ్గి ఏడు వందల ఎనభై ఐదు కోట్లకు పడిపోయింది. దీన్ని బట్టే జనాలను సర్కారు గీతీర్ల భయపెడితే ఇక వ్యాపారాలు నడిచినట్టే అని real estate వ్యాపారాలు చేసేటోళ్ళు తిట్టుకుంటుర్రట. ఉన్న భూములకు విలువ తగ్గించిండు, అమ్ముకుందామంటే రేటు రాకుండా చేసిండు. ఇక ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఏడుదాడ ఆగమైందని మండిపడుతుర్రట పబ్లిక్ కూడా. రాష్ట్రమంతా వరదలతోటి ఎంత ఆగమైంది చూస్తూనే ఉండ్రు కదా. పబ్లిక్ అన్నమో రామచంద్ర అని అల్లాడుతున్నారు. పంటలు మునిగి పరేషాన్ అవుతుండ్రు. ఖమ్మం మైబాద్ దిక్కైతే బతుకులు బలాట్ల పాలైనాయి అని బాధితులకు అసొంటల తానికి పోయి ధైర్యం చెప్పేది పోయి కేసీఆర్ ఏం చేస్తాండు, కేసీఆర్ ఇంట్లుండు అని మాటలు మాట్లాడుతుండు. కానీ అధికారంలో ఉన్నది నేను, పనులు చేపియాల్సింది నేను అన్న సోయి మాత్రం మర్చిపోయినట్టుండు సీఎం సార్ అని అటు బాధితులు కూడా బగ్గుమంటున్నారు. ఖమ్మం జిల్లాను వరదంతా ఆగం చేసింది. ఆకారం పుష్టి నైవేద్యం నష్టన్నట్టు జిల్లా నుంచి ముగ్గురు మంత్రులున్న ఉత్తచేతులతోటి అటు ఇటు తిరిగిండ్రు కానీ అయ్యో పాపమని ఒక్కరిని ఆదుకున్నది లేదు. బాధితులు కాపాడుండ్రని గొటగొట ఏడుస్తే హెలికాప్టర్ పంపే దిక్కు లేదు. అదే మంత్రులు తొలిసూరు జిల్లాకస్తే పూల వర్షం కురిపియనీకి హెలికాప్టర్లు దొరికినాయి గాని మమ్ముల కాపాడనీకి దొరకలేదా అని వరద బాధితులు బగ్గుమంటుండ్రు. ఇసొంటి శాతగాని సర్కార్ను ఎన్నడూ చూడలేదని శాపనార్థాలు పెడుతుండ్రు. వరదల్లో ముప్పై మూడు మంది దాకా జీవిడిస్తే సర్కారు పదహారు మంది జీవిడిచిండ్రని చెప్పేదందుకు ఏ గింత శరం అనిపిస్తలేదా అని మండిపడుతుండ్రు. రెండొద్దులు వరద బీభత్సం చేస్తే జూబ్లీ హిల్స్ ఇంట్లుండి ఏం పడావు చేసిండు సీఎం, అంత అయిపోయినాక ఏం చేద్దామని ఖమ్మానికి వచ్చిండని అంటుండ్రు. ఇక ఫంక్షన్కి వచ్చినట్టు స్టేజీలో డెకరేషన్లు చేసుకొని ప్రెస్ మీట్లు పెట్టి గప్పాలు కొట్టుడు తప్ప నిజంగా సీఎం ఒక్క బాధితునికి సాయం అందేటట్టన్న చేసిండా అని బాధితులు గుస్సా అవుతాండ్రు. లక్షన్నర ఎకరాల పంట నష్టమైందని వ్యవసాయ శాఖ అధికారులు చెప్తుంటే నాలుగు నుంచి ఐదు లక్షల ఎకరాల నష్టమైంది, సర్వే చేయించాలని సీఎం చెప్తుండు. అసలు వాతావరణములు మూడొద్దులు మొండి వానలు పడతాయని ముందే చెప్పినప్పుడు జనాలను అలర్ట్ చేయవలసిన ఈ సర్కారు ఏం చేస్తున్నట్టు? వరదొచ్చే ఏరియాలున్న జనాలను అలర్ట్ చేసి సేఫ్టీ జాగాలకు తరలించాలి కదా, గది ఎందుకు చేయలేదు? ఎన్నడన్నా ఏమన్నా పెద్ద పెద్ద వ్యవహారాలు చేసుకొచ్చిన అనుభవం ఉంటేనేమో మంచిగుండు. ఎంతసేపు బట్టగాల్చి మీదేసుడు, ప్రతిపక్షం మీద బదనామేసే వరకే సరిపోయే. ఇక సవరిచ్చుడు గురించి సర్కార్కి ఏమేరకైతుందని దుమ్మెత్తిపోస్తున్నారు నెటిజన్లు. పోషమ్మ కూడా పెడితే మైసమ్మ మాయం చేసిందట. అగో ఆరుగాలం కష్టపడి telangana ఖ్యాతిని పెంచాలనని కారు పార్టీ దండ్లాడి పెట్టుబడిదారులను రప్పించి కంపెనీలను పెట్టిస్తే వాటిని కూడా కాపాడుకునే తెలివి లేదు ఈ సర్కారుల తానా అంటుర్రంతా. బీఆర్ఎస్ సర్కారు కంపెనీలు తెస్తే కాంగ్రెస్ సర్కారు వచ్చే వాటిని రాకుండా చేస్తుందని తిట్టిపోస్తుర్రు. అనుకున్నట్టే అయింది కదా, కాంగ్రెస్ వచ్చింది, కంపెనీలు రాకుండా పోతున్నాయి. కేన్స్ అనే సెమీ కండక్టర్ల కంపెనీ హైదరాబాద్కి రప్పించేటందుకు ఆనాడు కేటీఆర్ సార్ ఎంత దండ్లాడిండు ఏం కథ. ఆఖరికి ఎట్లనో గట్ల ఒప్పించి మన తాన్నే కంపెనీ పెట్టించే ఇగురం చేసిండు రామన్న. కానీ ఓట్ల తర్వాత telangana లో సర్కారు మారే వరకు పెట్టుబడి పెడతామనుకున్న కేన్స్ కంపెనీళ్ళు వెనకడిగేసిండ్రు, సీదా గుజరాత్కు పోయిండ్రు. మన హైదరాబాద్కు రావాల్సిన కంపెనీ తీసుకుపోయి గుజరాత్లో పెడుతుండ్రు. ఇప్పుడు నిన్ననే గుజరాత్ సర్కారు ఆ కంపెనీ పెట్టేటందుకు కేబినెట్ తీర్మానం కూడా చేసింది. బీఆర్ఎస్ సర్కార్ సెమీ కండక్టర్ల కంపెనీ మనతానుంటే రేపటి రోజుల్లో hyderabad, చైనా, తైవాన్ తర్వాత సెమీ కండక్టర్లకు అడ్డా లెక్క అవుతుంది, మనోళ్లకు మస్తు మందికి ఉద్యోగాలు దొరుకుతాయి, రాష్ట్రం ఇమేజ్ పెరుగుతుంది అని అన్ని ఆలోచన చేసి కంపెనీకి జాగా కూడా ఇచ్చింది. మూడు వేల మూడు వందల కోట్లతోటి వాళ్ళు కూడా కంపెనీ పెట్టేటందుకు ముందుకొచ్చిండ్రు. కానీ ఓట్ల తర్వాత సర్కార్ మారే వరకు ఇక్కడ రాజకీయ పరిస్థితులు చూసి వాళ్ళు వెనకడుగు వేసినట్టు తెలుస్తుంది. ఆ కంపెనీ మనతానికి వస్తే రోజుకు అరవై లక్షల చిప్ సెంటర్లు తయారు చేస్తోళ్ళు, గుజరాత్కు పోటీగా telangana మారేది. కానీ ఇగో మన సక్కదనాల సర్కారు చేయంగా గీ తీర్ల కంపెనీలు ముల్లెమూటలు చదురుకొని మేం రామ్ బిడ్డో telangana కానీ వెళ్ళిపోతున్నాయని ఈ సంగతి ఎరకైనోళ్ళు అంటాండ్రు. అవుగాని మీకు ఈ వానలు వరదల్లా బీజేపీ పార్టీ ఆఫీసు కూడా మునిగిపోయిందా ఎట్లా అని అనుమానాలు వస్తున్నాయా? నెటిజన్లు అందరికీ గవ్వే అనుమానాలు వస్తున్నాయట. ఎందుకంటే వరద సాయంలో ఒక్క బీజేపీ లీడరు కూడా కనిపించలేదట. అయ్యో పాపమని బాధితుల దగ్గరకు పోయి మందలిచ్చిన మనిషే లేడట. మరి ఈ దేశం కోసం ధర్మం కోసం పార్టోళ్ళు అంత పెద్ద ఆపదొస్తే ఏం చేస్తున్నట్టు అని నెటిజన్లు సొట్లు పెడతాండ్రు. కేంద్ర సహాయం మంత్రి బండి సంజయ్ గారు, కిషనాల్ గారు ఏడుండ్రని అడుగుతుండ్రు వరద బాధితులు. రాష్ట్రంలో గింత వరద వచ్చి పబ్లిక్ ఆగమైతుంటే ఇల్లంతా ఏడపడావు చేస్తుండ్రు, కనీసం బాధితులకు భరోసా ఇస్తున్నామని ట్వీట్ కూడా వేయలేకపోయిండ్రా అని మండిపడుతుండ్రు. ఒట్టప్పుడైతే ఇయ్యాలేం వారమన్నా రేపేం వారమన్నా అని జనాలను రెచ్చగొట్టేటందుకు వస్తావు, గుళ్ళలకు పోయి దేవుళ్ళ మీద ఒట్లు పెడతావు. కానీ పబ్లిక్ ప్రాణాల ఆపతులుంటే అయ్యో పాపమని తీరకుండా మీకని ఎత్తి ఏడు దోషుల మన్ను వస్తుర్రట. మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు మీ ఇండ్లు కూడా దాటాయా? వరద బాధితులకు కేంద్రంతో మాట్లాడి ఏం సాయం ఇప్పియనప్పుడు మీరు ఎందుకు ఆ పదవులుండి దండుగా అని సొట్లు పెడుతుర్రు. కింద పడ్డ పువ్వు పూజకి ఎట్లా పనికిరాదో ఈ telangana కమలం పువ్వులు telangana పబ్లిక్ కూడా గట్లనే పనికిరారని కామెంట్లలో సొట్లు పెడుతుర్రట నెటిజన్లు. ఇగో ఇవ్వాల ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసని ముచ్చట్లే పట్టుకుని వస్తుంది మీరేక. అదే వరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.